డీటెయిల్ చూసుకుంటే Telangana politics ను షేక్ చేసిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మరికొన్ని సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. హైకోర్టులో దాఖలు చేసిన కౌంటర్ అఫిడవిట్లో పోలీసులు సెన్సేషనల్ విషయాలను పేర్కొన్నారు. హైకోర్టు జడ్జీలు, ప్రముఖులు, పొలిటీషియన్స్, జర్నలిస్టులు ఫోన్ల ట్యాపింగ్ జరిగినట్లు పోలీసులు తెలిపారు. ప్రతిపక్ష నేతల కుటుంబ సభ్యుల ఫోన్లను కూడా ట్యాప్ చేశారని పేర్కొన్నారు. ఈ కేసులో నలుగురు పోలీసు అధికారులను అరెస్టు చేశామని, ఈ నలుగురి ఇళ్లల్లో సోదాలు కూడా చేశామని వెల్లడించారు. మీడియాకు చెందిన ఓ యాజమాని ఇంట్లో కూడా తనిఖీలు చేశామని అఫిడవిట్లో పొందుపరిచారు. పరారీలో ఉన్న ఓ పోలీస్ అధికారి ఇంట్లో తనిఖీలు చేసి నలభై రెండు వస్తువులను సీజ్ చేశామని పేర్కొన్నారు. మార్చి ఇరవై మూడున ఓ రిటైర్డ్ ఐజీ ఇంట్లో రైడ్స్ చేయగా ఆయన ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయాడన్నారు. ఆధారాలు దొరకకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడన్నారు. ఎలక్షన్ కోడ్ సమయంలో ఎస్టీఎఫ్ సిబ్బందికి డబ్బు తరలింపు బాధ్యతలు అప్పగించారని తెలిపారు. ఈ కేసులో కీలక నిందితుడైన ప్రణీత్రావు టీంలోని పది మంది స్టేట్మెంట్ రికార్డ్ చేశామని వెల్లడించారు. అట్లాస్ టూల్ సహాయంతో ప్రొఫైల్స్ మానిటర్ చేశారని పేర్కొన్నారు. మూసు నుండి హార్డ్ డిస్క్లు స్వాధీనం చేసుకున్నామని, కానీ ఆ హార్డ్ డిస్క్ శకలాల్లో ఎలాంటి డేటా గుర్తించలేదని తెలిపారు. ఈ కేసుకు సంబంధించి మరికొందరు స్టేట్మెంట్ రికార్డ్ చేయాల్సి ఉందని కౌంటర్ అఫిడవిట్లో పేర్కొన్నారు. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి పత్రికల్లో వచ్చిన కథనాలు సుమోటోగా తీసుకొని విచారణ చేపట్టిన హైకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులను ఆదేశించింది. హైకోర్టు ఆదేశాల మేరకు పోలీసులు తాజాగా కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేశారు. ఇందులో పైన పేర్కొన్న విషయాలను వెల్లడించారు.